హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజైతే మీకు ఒక ఇంట్రెస్టింగ్ మొక్క గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారుగా, ఏంటి ఇంట్రెస్టింగ్ మొక్క అని ఇలా ఎండిపోయి ఏదో చిన్న ఆకులతో ఉన్న మొక్కను చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ మొక్క పేరు వచ్చేసి clerodendrum smithianum అండి. దీని ఆకులు అవి వచ్చి చూడ్డానికి మనకి నూరు వరహాలు మొక్కలు అవి ఉంటాయి కదా, గుత్తిపూలు అంటాము, ఆ ఆకుల్లాగా ఉన్నాయి. అలాగే దీనికి చూస్తున్నారుగా చిన్న చిన్న గెలల్లాగా మొగ్గలవి వస్తున్నాయి. ఇక్కడ మీకు ఒక మొగ్గ కూడా కనిపిస్తుంది విచ్చుకుంటూ. ఇది ఇలా గుత్తుల్లాగా ఉన్నవైతే పువ్వులు స్టార్ట్ అవుతున్నాయండి. ఇది ఇప్పుడు సీజన్, అంటే మనకి శీతాకాలం పూస్తాయన్నమాట. ఇది పువ్వులు స్టార్ట్ అవ్వడానికి ముందు తీసింది. ఈ ప్లాంట్ నేను వేసి అయితే 2 years అవుతుంది. ఇదైతే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర, అంటే నేను ఇంతకుముందు యూట్యూబ్లో చూసి ఈ మొక్కని తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళని అడిగితే వాళ్ళు ఇది మొక్క అయితే నాకు ఇచ్చారు. దానిని వేసిన తర్వాత అయితే 1 year వరకు ఏ విధమైన ఫ్లవరింగ్ అయితే లేదు. వేసిన తర్వాత 1 year తర్వాత వింటర్లో అంటే లాస్ట్ ఇయర్ అయితే వచ్చింది. ఇంత ఎక్కువగా అంటే ఈసారి బాగా ఎక్కువగా వచ్చాయి. అది లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అయితే కొంచెం తక్కువగానే ఉంది ఫ్లవరింగ్ అయితే. ఈ ఇయర్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ ప్లాంట్ని అయితే నేను మొన్నటి వరకు టెర్రస్ పైన ఉంచేసాను. లాస్ట్ ఇయర్ సమ్మర్ ఎండలకైతే బాగా అసలు చనిపోయింది అని అనుకున్నా, కానీ మళ్ళీ చిగుర్లది వచ్చి మళ్ళీ పెరిగింది. అప్పుడైతే దీనిని రిపోర్ట్ చేశాను. నేను ఇది సిమెంట్ కుండీలోనే పెట్టేశాను. దీనిని మొన్ననే ఇంకా చిగుర్లు అవి స్టార్ట్ అవడం, ఇది సీజన్ కాబట్టి కిందకి తీసుకొచ్చేసాను. ఈ విధంగా షేడ్లో మాకు గుమ్మం దగ్గర ఇటు పక్కన పెట్టా. ఫ్లవర్స్ చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇది బ్లూమ్ అయిన తర్వాత అనమాట. ఈ మొక్కని ఎండలో పెట్టినా ఇది బాగానే పెరుగుతుందండి. దీనిని నేలపైన వేసుకోవచ్చు, అంటే నేలపైన కూడా పెంచుకోవచ్చు. ఈ విధంగా పాట్స్లో అయినా మనం పెంచుకోవచ్చు. నేనైతే దీనికి కొంచెం షేడ్ ఉంటే బాగుంటుంది అని అనిపించి ఈ విధంగా ఫ్రంట్ వైపు, అంటే మాకు మార్నింగ్ టైం అయితే ఒక 2 hours వరకు దీని మీద సన్లైట్ అనేది వస్తుంది, అందుకని ఈ ప్లేస్లో పెట్టాను. ఈ మొక్క మనకి వేసవికాలం ఎండలకైతే కొంచెం డల్ అయిందండి. మనకి వేసవికాలంలో బాగా ఎక్కువ ఎండలు అవి ఉండడం వల్ల దీనినైతే కొంచెం షేడ్లో పెట్టుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఎందుకంటే నేలపైన వేస్తే మనకి కొంచెం తట్టుకుంటాయి మొక్కలు అవి ఏ వాతావరణాన్నైనా. అలాగే ఈ విధంగా పాట్స్లో మనం వేసుకున్నప్పుడైతే మాత్రం కొంచెం మరి సమ్మర్ ఎండల నుంచి అయితే దీనిని సేవ్ చేసుకోగలిగితే బాగుంటుంది. అంటే మరీ అంత ఎండలు తగిలేలా కాకుండా కొంచెం షేడ్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి ఆకుల కంటే ఫ్లవర్సే ఎక్కువ ఉన్నాయి. ఇవి చక్కగా ఏదో ద్రాక్ష గుత్తుల్లాగా గెలల్లాగా ఎలా వచ్చాయో. ఈ ఫ్లవర్స్ అయితే పైనుంచి అలా ఫ్లవర్స్ విచ్చుకుంటున్నాయి, కింద నుంచి మళ్ళీ మొగ్గలు వస్తూనే ఉన్నాయి. ఇవి మొగ్గలు కూడా చూస్తున్నారు కదా, ఏదో మనకి లైట్స్ ఉంటాయిగా బల్బ్స్, ఆ షేప్లో ఉన్నాయి. ఫ్లవర్స్ కూడా విచ్చుకున్న తర్వాత ఇవి ఒక సీతాకోక చిలుకల్లా కనిపిస్తున్నాయి. ఇక్కడ గాలికి ఇవి ఎంత అందంగా కదులుతుందో కదా.
ఇవి ఫ్లవర్స్ విచ్చుకోవడం అయితే శీతాకాలం వస్తాయి. అంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి ఎండింగ్, మార్చి వరకు కూడా ఉండొచ్చు, మన వాతావరణాన్ని బట్టి. అంటే కొన్ని ఏరియాల్లో ఎండలు విపరీతంగా ఉంటాయి కదా, దానిని బట్టి ఈ ఫ్లవరింగ్ అనేది ఉంటుంది. అంటే ఎక్కువ వాతావరణం చల్లగా ఉంటే ఈ ఫ్లవరింగ్ అనేది ఇంకా ఎక్కువ రావచ్చు, అలాగే ఎక్కువ టైం అనేది ఉంటుంది. ఈ ఫ్లవర్స్ కూడా విచ్చుకున్న తర్వాత ఎక్కువ రోజులే ఉంటున్నాయండి దీనికి. ఈ ఫ్లవర్స్ అయితే గుత్తుల్లాగా ప్రతి కొమ్మ చివరి నుంచి కూడా వస్తున్నాయి. ఇక్కడ ఉన్నది చెట్టు అయితే చాలా చిన్నగానే ఉన్నది, ఆకులు తక్కువగా. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఎండింగ్ నుంచి అంటే ప్రతి కొమ్మ చివరి నుంచి కూడా ఇలా గుత్తుల్లాగా ఫ్లవర్స్ వస్తున్నాయి. కొత్తగా ఇంకా వస్తూనే ఉన్నాయి, ఆల్రెడీ వచ్చినవి విచ్చుకుంటూనే ఉన్నాయి. ఈ మొక్కని నేలపైన వేసుకుంటే ఇంకా పెద్దగా పెరిగి ఎక్కువ బ్రాంచెస్తో వస్తాయి. ఇక్కడైతే పాట్లో వేసాం కాబట్టి ఇది సీజన్ అయిపోయాక దీన్ని కొమ్మలు ప్రూన్ అది చేస్తే ఇంకా ఎక్కువ బ్రాంచెస్, అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి బ్రాంచెస్ అవి ఎక్కువ వచ్చి ఎక్కువ ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఈ మొక్క ఫ్లవరింగ్ సీజన్ అయిపోయాక ఇది చూడడానికి అంత అందంగా ఏమి ఉండదండి. ఈ ఆకులు, ఈ మొక్క ఇలా అంటే మనకు ఒక 9 to 10 months వరకు ఇలా ఓన్లీ మొక్క ఆకులతోటే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్దగా ఉన్న ఈ మొక్క అయితే నేను వేసుకున్నది, అంటే నేను తెచ్చుకున్న మొక్క. నేను తీసుకొచ్చిన తర్వాత ఈ పక్కన మీకు కనిపిస్తున్న ఈ చిన్న మొక్కలైతే దీని నుంచి వచ్చినాయి. అంటే దీన్ని మనం ఈ మొక్కను పెంచుకోవాలంటే ఈ విధంగా మనకి కరివేపాకు, నూరు వరహాలు అలా వస్తాయి కదా కింద వేరు నుంచి కొత్త మొక్కలు, అలా కూడా మనం వీటిని విడితీసుకుని మళ్ళీ మొక్కల కింద వేసుకోవచ్చు. లేదంటే స్టెమ్ కటింగ్ ద్వారా కూడా మనం ఈ మొక్కనైతే పెంచుకోవచ్చు. అంటే ఈ కొమ్మలు కట్ చేసి మళ్ళీ నాటుకోవడం వల్ల కూడా వీటిని పెంచుకోవచ్చు. అదేవిధంగా దీనికి ఈ ఫ్లవర్స్ అయిపోయాక ఈ ఫ్లవర్స్ రాలిపోతాయి కదా, ఆ తర్వాత వీటికి సీడ్స్ వస్తాయి, చిన్న చిన్న బాల్స్ లాగా. ఆ విధంగా సీడ్స్ ద్వారా కూడా మనం దీనిని పెంచుకోవచ్చు. ఈ మొక్కకైతే ఇంకా సీడ్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లోనే ఉంది. ఇంకా ఎక్కువ మొగ్గలు ఉన్నాయి. ఇలా విచ్చుకున్న మొగ్గలు కొన్ని రోజులుండి అవి రాలిపోతున్నాయి. కింద నుంచి మళ్ళీ మొగ్గలు కొత్తవి రావడం, ఆల్రెడీ ఉన్న మొగ్గలు విచ్చుకోవడం, అసలు ఇవి చూస్తుంటే కనుల విందుగా ఉంది. నేనైతే ఈ మొక్కని ఎక్కడా కూడా నర్సరీలో కానీ ఎక్కడా కూడా చూడలేదు. ఇలా నాకు లక్కీగా అయితే దొరికింది ఈ మొక్క. ఈ ప్లాంట్కి అయితే ఇంకా చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయంట. అలాగే దీనిలో చాలా రకాల వెరైటీస్ కూడా ఉన్నాయంట. ఇదైతే చూస్తున్నారు కదా నైట్ టైము, ఇలా నైట్ టైంలో తెల్లగా ఈ పువ్వులు అయితే చాలా బాగున్నాయి కదా. ఈ ప్లాంట్ కేర్ వచ్చేసి నాకైతే ఇప్పటివరకు ఏ రకమైన పెస్ట్లో అయితే రాలేదండి. నేను వేసిన ఈ 2 ఇయర్స్లోని ఒక్క సమ్మర్లోనే ఎండ ఎక్కువగా ఉండడంతో ప్లాంట్ అయితే డల్ అయింది. ఆ సమ్మర్ టైంలో షేడ్లో పెట్టుకుని మిగిలిన టైంలో మనం సన్లైట్లో పెట్టినా బాగానే ఉంటుంది. అలాగే దీనికి వాటరింగ్ వచ్చేసి దీనికి డైలీ వాటరింగ్ చేయాల్సి వస్తుంది. అంటే మరీ ఎక్కువ కాదు, మనకి వాటర్ ఎప్పుడూ కూడా పాట్స్లో మనం పోసిన వాటర్ నిలబడకుండా వెళ్ళిపోయే విధంగా ఉండాలి కదా మన సాయిల్ మిక్స్ అనేది.
పాట్లో మట్టి అయితే ఎప్పుడూ ఎండిపోకుండా తేమగా ఉండే విధంగా చూసుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత దీనిని చక్కగా ప్రూన్ చేసుకుని దీనికి మంచి ఫెర్టిలైజర్స్ అవి ఇస్తే ఇది నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఎక్కువ బ్రాంచెస్తో ఎక్కువ బ్లూమింగ్ అనేది ఉంటుంది. ఈ ప్లాంట్ని నేను రీపాట్ చేసినప్పుడైతే పాటింగ్ మిక్స్ వచ్చేసి నార్మల్ గార్డెన్ సాయిల్ తీసుకున్నాను. అలాగే వర్మీ కంపోస్ట్, కోకోపీట్, ఇసుక, కొంచెం వేపపిండి, బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కూడా మిక్స్ చేసుకుని దీనిని రీపాట్ చేసుకున్నాను. అలాగే దీనికి అప్పుడప్పుడు వర్మీ కంపోస్ట్ అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా ఈ మొక్కకి ఏ విధమైన ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తూ ఉంటానంటే, దీనికి టీ కాఫీస్ మనం వాడిన తర్వాత వేస్ట్ ఉంటుంది కదా, దానిని వాటర్లో 2-3 డేస్ అలా ఉంచేసి ఆ వాటర్ని డైల్యూట్ చేసి కూడా దీనికి ఇస్తూ ఉంటాను. అదేవిధంగా కిచెన్ వేస్ట్ వాటర్ అంటే మన కూరగాయల తుక్కు, బియ్యం కడిగిన నీళ్లు ఇవన్నీ కూడా మనం గార్డెన్లో మొక్కలకి, కూరగాయ మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, ఆ వాటర్ని కూడా ఈ మొక్కకి ఇస్తూ ఉంటాను. ఈసారి అయితే దీనికి సీడ్స్ వస్తే వాటిని కలెక్ట్ చేసి ఇంకా ఎక్కువ మొక్కలు అయితే పెంచాలి. అలాగే స్టెమ్ కటింగ్ ద్వారా అంటే ఈ ఫ్లవర్స్ అయిపోయాక ప్రూన్ చేస్తే వస్తాయి కదా, వాటి ద్వారా కూడా మొక్కల్ని పెంచి అలా ఎవరికైనా ఇవ్వడానికన్నా ఉంటాయి కదా. ఒకవేళ మన దగ్గర బై మిస్టేక్ మొక్క ఏమైనా చనిపోతే మనకి కూడా మొక్క అనేది ఇంకా పోకుండా మన దగ్గర కూడా ఉంటుంది. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.